Bigg Boss హౌస్లో వారమంతా ఒక ఎత్తు, నామినేషన్స్ ఒక ఎత్తు. ఎందుకంటే నామినేషన్స్ రోజే హౌస్లో ఉన్న రియల్ ఫేస్లన్నీ కూడా బయటకు వస్తాయి. వీక్ అంతా మనతో ఎంత ఫ్రెండ్షిప్ చేసినా, మనతో ఎంత క్లోజ్గా ఉన్నా సరే నామినేషన్స్ రోజు అది ఏ పరిస్థితికి దారితీస్తుందో కూడా మనం ఊహించలేం. ఇక ఈ వారం నామినేషన్స్లో కూడా అదే జరిగింది. ఇక అసలు విషయం ఏంటంటే నిన్న జరిగిన నామినేషన్స్లో అభయ్, నవీన్ నువ్వు నాకు హౌస్లో అంత యాక్టివ్గా అనిపించట్లేదు, ఈ హౌస్కి అన్ఫిట్ పర్సన్ అని అనిపిస్తుంది అంటూ నిఖిల్ని నామినేట్ చేస్తాడు అభయ్. ఇక ఈ అంశాన్ని గురించి ఈరోజు ఉదయం లైవ్లో అభయ్పై కాస్త అగ్రెసివ్గానే మాట్లాడుతుంది సోనియా. ఈ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని నువ్వని చెప్పావు, మరి వారిని నామినేట్ చేసి బయటికి పంపించాలని అనుకుంటున్నావు? మరి మన హౌస్లో ఆటలాడాలంటే మనకి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉండాలి కదా. అలా కాకుండా స్ట్రాంగ్ కంటెస్టెంట్ని బయటికి పంపిస్తే మనం ఈజీగా ఆట ఆడొచ్చని అనుకోవటం కరెక్ట్ కాదు కదా అంటూ సోనియా అభయ్తో మాట్లాడుతుంది. ఇక దానికి అభయ్ మాట్లాడుతూ, నాకెందుకో వాడు హౌస్లోకి వచ్చిన మొదటి 2 రోజులే ఉన్న ఆట నాకు తర్వాత కనిపించలేదు. సో వాడు ఆట పెంచుకోవాలని నేను అలా అన్నాను తప్ప నేను వాళ్ళు నామినేషన్ చేయటం నాకైతే కరెక్ట్గానే అనిపిస్తుంది అంటూ చెప్పాడు అభయ్. ఇలా చేస్తేనే ఈ వీక్ నుంచైనా వాడు గట్టిగా ఆట ఆడతాడు అంటూ చెప్తుంటే దానికి సోనియా మాట్లాడుతూ, ఏమో ఎవరికి తెలుసు, నామినేషన్స్ చేయడం వరకే మనకుంది కదా, ఎలిమినేషన్ అనేది ఆడియన్స్ చేతిలో ఉంది, ఓట్లు వేసే వాళ్ళు చేతిలో ఉంది, అది ఎటువైపుగా దారితీస్తుందో మనకేం తెలుసు, ఏమో ఎలిమినేట్కి అయ్యి బయటికి వెళ్ళిపోవచ్చేమో, అయినా నువ్వు అలా నామినేట్ చేయడం కరెక్ట్ కాదు అంటూ కాస్త ఎమోషనల్గా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సోనియా. అసలు అభయ్ నిఖిల్ని నామినేట్ చేయడం కరెక్టా కాదా? కామెంట్స్ రూపంలో తెలపండి.